వచ్చిన తర్వాత గత బీఆర్ఎస్ ప్రభుత్వం చేతిలో మనం పెడితే మనకు బుడ్డగోసితో మన చేతిలో పెట్టడం జరిగింది, అంటే ఇప్పుడు వచ్చిన ప్రభుత్వానికి. మరి అలాంటిది కూడా మనం గమనించాలి, ప్రజలందరూ కూడా గమనించాలి, మేధావులు కూడా గమనించాలి. ఏం జరిగింది 10 సంవత్సరాల కాలంలో, ఎంత మనం నష్టపోయాం, దాన్ని మనం రికవర్ చేసుకోవడమే కష్టం. అయినా కూడా ప్రభుత్వం నిలబడి పనిచేయగలుగుతుంది. అంటే ఆ యొక్క చాకచక్యం ఏదైతే ఉందో, ఆ యొక్క నేర్పరితనం ఏదైతే ఉందో, వయసులో చిన్నవాడైనప్పటికీ కూడా రేవంత్ రెడ్డి గారిని నిజంగా ఒప్పుకోవచ్చు. ఏ మాట కామాట అంటే కొంత ఆయన దగ్గర కూడా కొంత మన దగ్గర అంటే పరిపాలన అనుభవం లేనప్పటికీ కూడా, ఒక మంత్రిగా అనుభవం లేనప్పటికీ కూడా ఒక ముఖ్యమంత్రి పదవిని చేపట్టి అటు ప్రతిపక్షాలతోని కానీ అటు హైకమాండ్తో కానీ విధంగా ప్రజలందరి యొక్క మన్ననలను ఒక ఏడాదిలోనే పొందడం జరిగింది. దానికి మనం ప్రత్యేకమైన కృతజ్ఞతలు చెప్తున్నాను రేవంత్ రెడ్డి గారికి. మరి ముఖ్యంగా మన హుస్నాబాద్ నియోజకవర్గంలో పొన్నం ప్రభాకర్ గారు బీసీ నాయకుడు, బీసీ ముద్దుబిడ్డ, ఉద్యమ నాయకుడు. మరి పొన్నం ప్రభాకర్ గారిని చూసే నేను దాదాపు 45 సంవత్సరాలు ఏ పార్టీలో కూడా చేరలేదు. 45 సంవత్సరాల తర్వాత నేను కోదండరామ్ గారి ముఖం చూసి జేఏసీలో పనిచేసిన అనుభవం, విద్యావంతుల వేదికలో పనిచేసిన అనుభవం రెండింటిని కూడా దృష్టిలో ఉంచుకొని తెలంగాణ వచ్చిన తర్వాత ఈ యొక్క జేఏసీకి కానీ విద్యావంతుల వేదిక కానీ ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉంటుందని అనుకున్నాం. ఆయన ఒక పార్టీ కూడా పెట్టడం జరిగింది, ఆ పార్టీలో చేరడం జరిగింది. ఆ పార్టీని ప్రజలందరూ కూడా, ఎందుకంటే ఆ నియంతృత్వ ఆ హస్తాల కింద అది నెగలలేకపోయింది, అది తట్టుకొని నిలబడలేకపోయింది కనుక మరి మొన్న జరిగినటువంటి రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలు ఏవైతే ఉన్నాయో ఆ ఎన్నికలకు ముందు ప్రొఫెసర్ వీరనాయక్ సార్ ఇద్దరం కూడా కలిసి కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. అయినా కూడా మాకు జేఏసీ మూలాలు ఉన్నాయి కనుక జేఏసీ ఏ ప్రోగ్రాం పెట్టినా, జేఏసీ ఎప్పుడు పిలిచినా మేము వస్తాం, జేఏసీకి సపోర్ట్గా నిలబడతాం. నేను కాంగ్రెస్ పార్టీలో ఉండి కూడా జేఏసీకి అనుకూలంగా ఎక్కువ మాట్లాడినాం ఇంతకు ముందు కూడా, ఇప్పుడు కూడా చెప్తున్నాను. జేఏసీ ఏదైతే ఉందో భీమదేవరపల్లి మండలి జేఏసీకి తెలంగాణ రాష్ట్రంలో ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఉంది. అది మనం మహాపోరాటం బుక్ రూపంగా చూసినాం, ఆ స్తూపం రూపంగా కూడా చూసినాం. అనేకమైనటువంటి ఎఫ్ఐఆర్లు కూడా మన ప్రాంతంలో ఎక్కువ జరిగినాయి. అవి కూడా మనం దృష్టిలో ఉంచుకుంటే ఇప్పుడు తప్పనిసరిగా కాంగ్రెస్ ప్రభుత్వం ఈ భీమదేవరపల్లి మండలం పైన జేఏసీ పైన కొంత ఫోకస్ చేయాల్సిన అవసరం ఉందని చెప్పి నేను ప్రధానంగా మా పొన్నం ప్రభాకర్ గారు కావచ్చు లేదా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కూడా కోరడం జరిగింది. నేను పార్టీలో జాయిన్ అయినాడు కూడా చెప్పాను, ములకనూరులో స్తూపం ఆవిష్కరణ చేసినాం, ఇంతవరకు అది ఓపెనింగ్ కాలేదు, దాన్ని మీరు ఓపెనింగ్ చేయాలని కూడా చెప్పడం జరిగింది ఆనాడు. మరి దాన్ని కూడా ఒకసారి దృష్టిలో ఉంచుకోవాలి. పొన్నం ప్రభాకర్ గారు ఇక్కడ వెంకట సాయి గార్డెన్లో ఫస్ట్ టైం మీటింగ్ పెట్టినప్పుడు కూడా స్తూపం ఆవిష్కరణ ముఖ్యమంత్రి చేయించాలని కూడా నేను ఆ రోజు లేకున్నా కూడా పేపర్ మీద రాసి ఇవ్వడం జరిగింది. ఆ విషయాన్ని కూడా వారు ప్రస్తావించడం కూడా జరిగింది అనే విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి. మరి ప్రధానంగా ఈ జేఏసీకి ప్రభుత్వము ఈనాడు అధికారంలోకి రావడానికి, ఆనాడు బీఆర్ఎస్ అధికారంలో రావడానికి జేఏసీ ముఖ్య కారణం, ఈనాడు మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడానికి జేఏసీ ముఖ్య కారణం కనుక ఆ జేఏసీని ప్రభుత్వం అన్ని విధాలుగా కనీసం ఉద్యమకారుల యొక్క ఆకాంక్షలు నెరవేర్చాలని చెప్పి నేను ప్రగాఢంగా కోరుకుంటున్నాను. మరి అదేవిధంగా అటు నామినేటెడ్ పోస్టులలో కానీ, ఈ స్థానిక సంస్థల్లో కానీ, అదేవిధంగా కాంట్రాక్టులలో కానీ జేఏసీకి కనీసం 30% ఇవ్వాలని చెప్పి నేను ఈ యొక్క సభాముఖంగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.